బాపట్ల జిల్లాలో బ్లాక్ బర్లీ పొగాకును సాగు చేసి గిట్టుబాటు ధర లేక నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం మార్క్ ఫెడ్ ద్వారా కొనుగోలు చేస్తున్నట్లు కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. ప్రస్తుతం చీరాల, పరచూరు మండలాల్లో రెండు కేంద్రాలను ప్రారంభించామన్నారు. మరో మూడు కేంద్రాలు ప్రారంభించనున్నామని ఆయన తెలిపారు. రైతుల వద్ద ఏడు పాయింట్ నలభై ఎనిమిది లక్షల క్వింటాళ్ల పొగాకు ఉన్నట్లు గుర్తించామన్నారు. మార్క్ ఫెడ్ ద్వారా ఒకటి పాయింట్ నలభై ఎనిమిది లక్షల క్వింటాళ్ల పొగాకును కొనుగోలు చేసేలా ప్రభుత్వం నిర్ణయించిందని అన్నారు. ఈ నెల పదహారు నుండి మార్క్ ఫెడ్తో పాటు ఇతర కంపెనీలు పొగాకు కొనుగోలు చేసేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకున్నట్లు కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. పొగాకు రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని, వారికి ప్రభుత్వం అండగా నిలుస్తుందని చీరాల శాసనసభ్యులు ఎం మాలకొండయ్య తెలిపారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం మేరకు పొగాకును కొనుగోలు సర్వం సిద్ధం చేసినట్లు ఎమ్మెల్యే కొండయ్య తెలిపారు.
బ్లాక్ బర్లీ పొగాకు కొనుగోళ్లు అనేది చాలా సమస్య వచ్చింది. కంపెనీలు కొనుగోళ్లు చేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మన జిల్లాని మనం తీసుకున్నట్టయితే ఏడు లక్షల నలభై ఎనిమిది వేల క్వింటాళ్లు బ్లాక్ బర్లీ పొగాకుని ఈ సంవత్సరం దిగుబడి రావడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కంపెనీలన్నింటినీ కూడా సమావేశం చేసి ఖచ్చితంగా కొని తీరాల్సిందేనని చెప్పి వాళ్ళకు ఒక అల్టిమేటం ఇవ్వడం అనేది కూడా మన అగ్రికల్చర్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో కంపెనీలతో పెద్ద ఎత్తున మీటింగ్ చేసి రైతులందరికీ ఒక భరోసాని ఇవ్వడం జరిగింది. మనము మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు జరపాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఓవరాల్ గా ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. సో వాటిని ఈ రోజున ఆనరబుల్ చీరాల ఎమ్మెల్యే గారు శ్రీ మాలకొండయ్య గారి సమక్షంలో మనం ఈ చీరాల ఎస్డబ్ల్యూసి స్టేట్ వేర్ హౌస్ కార్పొరేషన్లో ఇక్కడ కొనుగోళ్లను కూడా మనం ప్రారంభించడం అనేది సింబాలిక్ గా జరుగుతూ ఉంది. పదహారో తారీఖు నుంచి పెద్ద ఎత్తున కొనుగోళ్లు మనం మొదలు పెడతాం. ఒక లక్ష నలభై ఎనిమిది వేల క్వింటాల్స్ ని మనము కొనుగోలు చేస్తాం.
రైతులకు ఈరోజు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ ఇబ్బందిని తాత్కాలికంగా మేము ఇవాళ కంప్లీట్ చేయగలుగుతున్నాం. కానీ ఇక్కడ ఇది వ్యాపారం కాదు, ప్రభుత్వం వ్యాపారం చేయదు. కానీ ఎప్పుడైతే ప్రైవేటు వ్యక్తులు కొనటానికి ముందుకు రాలేదో దానివల్ల ప్రభుత్వం నడుం బిగించేసి రైతులను ఆదుకోవడం కోసం ముందుకు రావాల్సిన పరిస్థితి రావడం జరిగింది. ఈ జిల్లాలో కొన్ని సెంటర్స్ తీసుకుని ప్రభుత్వం కొంత అంటే దాదాపు మొదటి విడత కింద ఒక లక్ష నలభై వేల చిల్లర క్వింటాల్స్ కొనేటువంటి పరిస్థితి ముందు రైతులకు చెప్పడం, దాంట్లో భాగంగా ఈరోజు చీరాలలో నేను కలెక్టర్ గారు ఇద్దరం కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం, రైతులకు కూడా ఒక భరోసా, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతులను ఆదుకుంటుందన్న విషయాన్ని తెలియజేయడం.